Karthika puranam twelve వ అధ్యాయం. వశిష్ఠ మహాముని తిరిగి ఇట్లా చెప్పెను. ఓ రాజా, కార్తీక మాసమందు సోమవార మహత్యమును వినుము. సోమవారము కంటే శనిత్రయోదశి నూరు రెట్లు ఫలము గలది. శనిత్రయోదశి కంటే కార్తీక పున్నమ వెయ్యి రెట్లు ఫలము గలది. పూర్ణిమ కంటే శుద్ధ పాడ్యమి లక్ష రెట్లు అధిక ఫలము. శుక్ల పాడ్యమి కంటే చివరి ఏకాదశి కోటి గుణ ఫలప్రదము. అంతిమ ఏకాదశి కంటే కార్తీక ద్వాదశి అనంత గుణ ఫలప్రదము. ఇచట అంతిమ ఏకాదశి అనగా కార్తీక బహుళ ఏకాదశి వచ్చుచున్నది గాని పూర్ణిమాంతమాస శాస్త్ర ప్రకారముగా చూచిన ఎడల కార్తీక శుద్ధ ఏకాదశియే యగును. వింధ్యోత్తర దేశమందు అంతిమ ఏకాదశి అనగా కార్తీక శుద్ధ ఏకాదశినే గ్రహింతురు. అచ్చట పూర్ణిమాంతమే మాసము. ఇది కాగా ముందు కార్తీక శుద్ధ ఏకాదశిని గురించి ఏ అనంత మహిమ చెప్పబడుచున్నది. అంబరీషుని చరిత్రమందును శుద్ధ ఏకాదశియే గ్రహించబడినది. మోహము చేతనైన అంతిమ ఏకాదశి నాడు ఉపవాసము చేసి గీతావాద్య పురాణముల చేత జాగరణమాచరించువాడు సమస్త పాప విముక్తుడై విష్ణులోకమందు నివసించును. ఏకాదశి నాడు ఉపవాసమునాచరించి ద్వాదశి నాడు బ్రాహ్మణులతో గూడా పారాయణ చేయువాడు సాయుజ్యముక్తి పొందును. ద్వాదశి నాడు అన్నదానము చేయువానికి సమస్త సంపత్తులు వృద్ధి పొందును. సూర్యగ్రహణమందు గంగా తీరమున కోటి బ్రాహ్మణులకు భోజనం పెట్టిన పుణ్యము ద్వాదశి నాడు ఒక బ్రాహ్మణునకు అన్నం పెట్టినా లభించును. వేయి గ్రహణములను, పదివేల వ్యతీపాత యోగములను, లక్ష అమావాస్యలను కలిపి ద్వాదశి వ్రతఫలానికి పదహారు వంతుకు కూడా చాలవు. పుణ్యములనిచ్చేడు తిథులనేకములున్నవి గాని ద్వాదశి హరిప్రియముగాను వాటన్నింటికంటే అధిక ఫలప్రదము. క్షీరాబ్ది ద్వాదశియే ద్వాదశి శ్రీహరి దేవతగా కలది. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు అనగా ఏకాదశి నాడు రాత్రి యామముండగా హరి పాల సముద్రం నుండి నిద్రలేచును. గాన ఆ ద్వాదశి హరిబోధిని అనబడును. ఆ ద్వాదశి నాడు ఒక బ్రాహ్మణునకైనా అన్నదానమాచరించువాడు ఇచట భోగములను పొంది అంతఃకాలమందు హరి సాన్నిధ్యం పొందును. కార్తీక మాసమందు ద్వాదశి నాడు పెరుగు అన్నము దానము చేసిన ఎడల సమస్త ధర్మముల కంటే అధిక ఫలము పొందును. స్త్రీ గాని పురుషులు గాని కార్తీక శుక్ల ద్వాదశి నాడు పాలిచ్చేడి ఆవునకు బంగారపు కొమ్ములు వెండి డెక్కలను చేయించి పెట్టి పూజించి దూడెతో గూడా గోదానమాచరించిన ఎడల ఆ గోవుకు ఎన్ని వేల వెంట్రుకలుండునో అన్ని వేల ఏండ్ల స్వర్గ నివాసము కలుగును.
కార్తీక మాసమందు ద్వాదశి నాడు భక్తితో వస్త్రదానమాచరించువాడు పూర్వజన్మార్జిత పాపములను నశింపజేసుకొని వైకుంఠలోకమునకు పోవును. ఇందుకు సందేహము లేదు. కార్తీక మాసమందు ద్వాదశి యందుగాని పూర్ణిమాయందుగాని పాడ్యమి యందుగాని కంచుపాత్రలో ఆవు నెయ్యి ఉంచి దీపము వెలిగించి దానమిచ్చువానికి కోటి జన్మలలో చేయబడిన పాపములు నశించును. కార్తీక ద్వాదశి నాడు ఫలమును, యజ్ఞోపవీతమును, తాంబూలమును, దక్షిణను ఇచ్చువాడు ఈ లోకమందు అనేక భోగములను పొంది అంతమందు వైకుంఠమున చిరకాలము సుఖించును. కార్తీక ద్వాదశి నాడు బంగారపు తులసీ వృక్షమును, సాలగ్రామమును దానం చేయువాడు పొందెడి ఫలమును చెప్పెదను వినుము. కార్తీక ద్వాదశి నాడు పూర్వోక్తానమును చేసినవాడు నాలుగు సముద్రముల మధ్యనున్న భూమినంతయు దానమిచ్చువాడు పొందిన ఫలము పొందును. ఈ విషయమందు ఒక కథ గలదు, చెప్పెదను వినుము. విన్నవారి సమస్త పాతకములు నశించును. గోదావరీ తీరమందు దురాచారవంతుడైన ఒక కోమటి గలడు. అతడు స్వల్పదానమైనను చేయుట ఎరగడు. తాను అనుభవించుటయు లేదు. వాడు ఎవనికి ఉపకారము ఆచరించయు లేదు. నిత్యము పరనింద చేయువాడు, పరద్రవ్యములందు ఆసక్తి గలిగియుండువాడు. ఆ కోమటి ఒక బ్రాహ్మణునకు అధికముగా అప్పునిచ్చి ఆ రుణమును తిరిగి పుచ్చుకొనుట కొరకు ఆయన ఊరికి వెళ్ళి అతడు గ్రామాంతరమందున్నట్లు తెలుసుకొని అచ్చటకు వెళ్ళి, బ్రాహ్మణుడా, నా సొమ్ము నాకిమ్ము అని అడిగెను. బ్రాహ్మణుడా మాట విని, ఓయి, ఈ నెలాఖరికి నీ సొమ్ము నీకు ఏదో ఒక విధముగా ఇచ్చెదను. కాబట్టి కొంచెం నిదానించి నీ సొమ్మును తీసుకొని పొమ్ము అని చెప్పెను. రుణమును పుచ్చుకొని తిరిగి సొమ్మునివ్వని వాడు నరకమందు యాతనలొంది తిరిగి రుణదాతకు పుత్రుడై జన్మించి వాని సొమ్మును ఇవ్వవలసియుండును. బ్రాహ్మణుడిట్లా చెప్పిన మాటను విని వైశ్యుడు కోపము చేత కళ్ళెర్రజేసి, ఓరి మూఢ బ్రాహ్మణాధమా, నా ధనము నాకిప్పుడే ఇమ్ము, లేని యెడల ఈ కత్తితో నిన్ను నరికెదను అని దుర్మార్గ బుద్ధితో ఆ వేదాంతవేత్తయైన బ్రాహ్మణుని జుట్టు పట్టుకొని లాగి కింద ప్రడదోసి పాపబుద్ధిగలవాడగుట చేత తన కాలితో వానిని తన్ని కత్తితో కొట్టెను. ఆ కత్తి దెబ్బచేత ఆ బ్రాహ్మణుడు సింహము దెబ్బచేత లేడివలె మృతి నొందెను. తరువాత కోమటి రాజదండన వచ్చునను భయముతో అచ్చట నుండి పరుగెత్తి ఇంటికి పోయి ఒక బ్రాహ్మణుని చంపితినని సిగ్గులేక సుఖముగా నుండి కొంతకాలమునకు మృతి నొందెను. అంత కరాళముఖులును అమావాస్య రాత్రి చీకటితో సమానమైన కాంతిగలవారును భయంకరులునగు యమదూతలు పాశములను ధరించి వచ్చి ఆ వైశ్యుని యమపాశములచేత బంధించి యమలోకమునకు గొనిపోయి అచ్చట భయంకరమైన రౌరవమును నరకమందు యమాజ్ఞ చొప్పున బాధించుచుండిరి.
రౌరవము రురువనగా మృగవేషము మృగవిశేషము, దాని సంబంధమైనది రౌరవము. అనగా రురు మృగముల చేత వాటి కొమ్ములతో బాధించు నరకము రౌరవ నరకమనబడును. ఆ వైశ్యుని పుత్రుడు ధర్మవీరుడనువాడు తండ్రి పోయిన తరువాత తండ్రి సంపాదించిన ధనము చేత నూతులు త్రవ్వించి, తోటలు వేయించి, చెరువులు త్రవ్వించి, చిన్న చిన్న నదులు వంతెనలు కట్టించి, ఉపనయనములు వివాహములు చేయించుచు, యజ్ఞములను చేయించుచు, నిత్యము బ్రాహ్మణులకు అన్నదానము చేయుచు, అన్ని జాతుల వారికి ఆకలి కలిగిన వారికి అన్నము పెట్టుచు నిత్యము ధర్మములను చేయుచుండెను. ఇట్లుండగా ఒకప్పుడు ఆ ధర్మవీరుడు హరిని పూజించు సమయమున నారద మహాముని సమస్త లోకములందు తిరుగుచు ఆనాడు యమలోకము నుండి బయలుదేరి తన వీణాతంతువులను ధ్వనిచేయుచు రోమాంచితుడై గోవింద నారాయణ కృష్ణ విష్ణు అనంత వైకుంఠ శ్రీనివాస శ్రీవత్సభూష విశ్వంభర సమస్త దేవతా చక్రవర్తి నమస్తే నమస్తే అని కీర్తనము చేయు వచ్చెను. ఇట్లు నృత్యము చేయుచున్న నారదమునీశ్వరుణ్ణి చూసి వైశ్యుడు సంతోషముతో నేత్రముల వెంట ఆనంద బాష్పములను వదులుచూ ముని పాదములకు నమస్కరించి దండ ప్రణామము ఆచరించెను. నారదుడు తన పాదములకు ప్రణమిల్లిన వైశ్యుణ్ణి ప్రీతితో కౌగిలించుకొనెను. తరువాత ఆ వైశ్యుడు నారదమునీశ్వరుని ముందర అంజలిని పట్టిన అర్ఘ్యాదుల చేత పూజించి, హే నారద మునీంద్ర, మీరు మా గృహమునకు వచ్చుట చాలా దుర్లభము. నేను పూర్వమందు ఏమి పుణ్యము చేసి తినో మీరు దర్శనమిచ్చినారు. కాబట్టి నా పూర్వపుణ్యం ఇప్పుడు ఫలించినది. మునీంద్ర, మీకు దాసుడను, ఏమి చేయవలెనో చెప్పుము, చేసెదను అనెను. వైశ్యుడిట్లా పలికిన మాటను విని నారద మునీశ్వరుడు చిరునవ్వుతో ధర్మవీరునితో నారదుడిట్ల పలికెను: ధర్మవీరా, నా మాటను జాగ్రత్తగా వినుము. కార్తీక ద్వాదశి విష్ణుమూర్తికి ప్రియమైనది. ఆ రోజున చేసిన స్నాన దానాధికము అనంతఫలప్రదమగును. సూర్యుడు తులారాశి యందుండగా కార్తీక మాసమందు ద్వాదశి నాడు ధనికుడు గాని, దరిద్రుడు గాని, యతి గాని, వానప్రస్థుడు గాని, బ్రాహ్మణుడు గాని, క్షత్రియుడు గాని, వైశ్యుడు గాని, శూద్రుడు గాని, స్త్రీ గాని సాలగ్రామదానమాచరించు వారికి జన్మ జన్మాంతరకృత పాపములు నశించును. ధర్మవీర, వినుము, నీ తండ్రి చచ్చిపోయి యమలోకమందు బాధలను పొందుచున్నాడు. అతని పాప విశుద్ధి కొరకు కార్తీక ద్వాదశి నాడు శీఘ్రముగా సాలగ్రామ శిలాదానమును చేయుము. నారదమునీశ్వరుడిట్లా చెప్పిన మాటలను విని వైశ్యుడిట్లా అనెను: మునీంద్ర, గోదానము, భూదానము, తిలదానము, సువర్ణదానము మొదలైనవి మహాదానముల చేత కాని విముక్తి కాని శిలాదానము చేత ఎట్లా గలుగును? శిలాదానము వృధాగా చేయుట ఎందుకు? అది భోజ్యము కాదు, భక్షణము కాదు. కనుక నేను రాతిని నీచుని వలె దానము చేయనని నారద మహర్షి ఎంతగా నొక్కి చెప్పినను వైశ్యుడు మూఢుడై సాలగ్రామ దానము చేయుటకు సమ్మతించలేదు. అంతా నారదుడు అంతా నారదుడు అంతర్ధానమయ్యెను. తరువాత కొంతకాలమునకు ధర్మవీరుడు మృతి నొంది మహాత్ముల మాట వినని దోషము చేతను, సాలగ్రామ దానము చేయని దోషము చేతను నరకమందు బాధల నొంది తరువాత మూడుసార్లు వ్యాఘ్రమై జన్మించి తరువాత ముమ్మారు కోతిగా పుట్టి అనంతరము ఐదు మార్లు వృషభమై ఉండి తరువాత పది మార్లు స్త్రీగా జన్మించి గతభర్తయై వైధవ్యమును పొందియుండెను. ఇట్లు పది జన్మలు గడిచిన తరువాత పదకొండవ జన్మందు యాచకుని కుమార్తెగా జన్మించెను. తరువాత కొంతకాలమునకు యౌవనము రాగానే తండ్రి తగిన వరునికిచ్చి వివాహము చేసెను. కాని పూర్వకర్మ వలన ఆ వరుపుడప్పుడే మృత్యువొందెను. మృతినొందిన ఆ అల్లుని బంధువులందరూ వచ్చి చూచి ఆ స్త్రీ బాల్య వైధవ్యమును చాలా దుఃఖించిరి. యాచకుడు దివ్య దృష్టితో జూచిన వాడై ఆ చిన్నదాని బాల్యవైధవ్యమునకు కారణమును తెలిసికొని బంధువులందరికీ కుమార్తె యొక్క పూర్వపుణ్యమును పూర్వ పాపమును చెప్పెను. ఇట్లు చెప్పి కూతురు యొక్క పాపముల నాశనము కొరకు జన్మాంతరార్జిత పాపనాశన సమర్థమగు సాలగ్రామ దానమును కార్తీక సోమవారమందు వేదాంతవేత్త అయిన బ్రాహ్మణునకు దానం చేసెను. అలా సాలగ్రామ శిలాదాన మహిమ చేత కూతురి భర్త తిరిగి జీవించెను. తరువాత దంపతులిద్దరూ సుఖముగా చిరకాలము నుండి స్వర్గమునకు పోయి అందు బహుకాలము ఆనందముతో ఉండి తిరిగి భూమియందు బ్రాహ్మణుడై జన్మించెను. పూర్వపుణ్యము చేత వానికి జ్ఞానోదయమయ్యెను. ప్రతి సంవత్సరమందు కార్తీక సోమవారమున సాలగ్రామ శిలాదానము ఆచరించి ఆ పుణ్యముతో మోక్ష సామ్రాజ్య పదవిని పొందెను. రౌరవ నరకమందున్న వాని తండ్రియు ఆ సాలగ్రామదాన మహిమ చేత ముక్తుడాయెను. కాబట్టి జనక మహారాజా, కార్తీకమందు సాలగ్రామదానము చేత హరి సంతోషించును, ఇందుకు సందేహము లేదు. పాపకర్మలు కోటి జన్మలలో చేసిన పాతకములు కార్తీక శుద్ధ ఏకాదశ్యుపవాస ద్వాదశి సాలగ్రామ దానాదుల చేత పోగొట్టుకొనగలుగుదురు.
కార్తీకమాసమందు సాలగ్రామదానము వలన సమస్త పాపములు నశించును. ఇదియే ముఖ్యమైన ప్రాయశ్చిత్తము. ఇంతకంటే వేరే ప్రాయశ్చిత్తమేమీ లేదు. ఇందుకు సందేహము లేదు. ఇతి శ్రీ స్కాందపురాణే కార్తీక మాహాత్మ్యే ద్వాదశోఽధ్యాయః సమాప్తః. Karthika puranam 12 వ అధ్యాయం సమాప్తం.